Hi hello good morning.
Good morning, welcome back to Milky's Mazaa.
Rishi school దగ్గరికి అయితే వెళ్తున్నాం, మిల్కీని జాయిన్ చేయడానికి వెళ్తున్నాం. చూద్దాం మా టుడే హోల్ లాగా ఎలా ఉంటుంది, అసలు స్కిప్ చేయకుండా చూసేసేయండి.
నేను మీ పేట.
Okay, hi hello friends, welcome back to Milky's Mazaa. నేను మీ శ్వేత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ముందుగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మాకు ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.
సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న చిన్న
నేను అప్పుడప్పుడు అప్లోడ్ చేసే మా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తూ ఉంటాయి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ రియల్లీ నాకు చాలా యూస్ఫుల్ అండి. సో సో అస్సలు స్కిప్ చేయకుండా వీడియోని అయితే చివరి దాకా సబ్స్క్రైబ్ చేసుకుని మరీ చూసేసేయండి. ఎలా ఉంది అన్నది అయితే కామెంట్ చేయండి. ఈరోజైతే హాఫ్ డే ఆఫీస్కి అయితే లీవ్ తీసేసుకుని పిల్లల స్కూల్ ప్రోగ్రామ్స్ అయితే పెట్టేసుకున్నాను అనమాట.
లీవ్ తీసుకున్నావా?
సో ఇప్పుడు హడావుడిగా పొద్దున్న నుంచి ఇంట్లో ఎన్ని రకాల టిఫిన్లు చేశానని లంచ్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. ఇప్పుడు అంత టైం లేదు కాబట్టి. సో ఇప్పుడు రెడీ అయిపోయాం. ఆల్రెడీ కింద స్కూటీ అయితే స్టార్ట్ అయిపోయింది, క్యూటీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా నేను మిల్కీ వెళ్ళిపోతాం. ఓకే, క్యూటీకి టీసీ, మిల్కీకి జాయినింగ్ ఇవన్నీ కవర్ చేస్తాను అనమాట. అస్సలు స్కిప్ చేయకండి. ఓకే,
రిషి ముందు వెనకాల
రిషి బిజీ ముందర ఉంటుంది లెవెల్కో కానీ మళ్ళీ కదా ఎంత బాగా వస్తుంది రిషి. మా సారు మంచి పని చేసినాడు, డిస్ప్లే అయితే సక్కగా వస్తుంది.
క్యూటీ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మా బ్యాడ్ లక్ ఏంటో తెలీదు, ఎన్నిసార్లు వచ్చినా next time better luck next time అంటూనే ఉన్నారు టీసీకి అయితే. సో ఇంకా అదే టైంలో ఇంకా లేట్ చేయడం ఎందుకని క్యూటీ ఫస్ట్ అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదివిన స్కూల్కే మిల్కీని వేయాలనుకుంటున్నాం.
రిషి పాత స్కూల్ రిషి
ఆ స్కూల్ ఇదే అనమాట. సో ఇక్కడికైతే వచ్చేసాము మిల్కీని జాయిన్ చేయడానికి, అలాగే విజిట్ అంటే మిల్కీకి స్కూల్ ఎలా ఉంటుంది అని చూపించడానికి ఒకసారి అనమాట.
నీకోసం పో, నీ స్కూల్ మెమరీస్ ఏం వద్దు నీకే.
సో అక్కడ నేను ప్రిన్సెస్ దగ్గర I mean principal దగ్గర మాట్లాడే లోపు మిల్కీ బాగా అల్లరి పెట్టేస్తూ ఉంది. అక్కడ ఎంట్రీ ఇవ్వగానే ప్రీవియస్ స్కూల్ కాబట్టి బాగా మాకు పాత వాళ్ళే కాబట్టి మాకు కాంటాక్ట్ కూడా ఉన్నారు, అలాగే మన లాగ్ సబ్స్క్రైబర్స్ కూడా మన ఛానల్కి. అందుకోసం మేము అక్కడికి వెళ్ళగానే మాకు ఇచ్చిన ఒక చిన్న కామెంట్ ఏంటంటే మిల్కీకి స్పెషల్గా అనమాట, చాలా రాకింగ్గా చేస్తుంది మేడం, బాగా ఎక్స్ I mean express అన్నీ చేస్తుంది, యూట్యూబ్లో ఒక రేంజ్లో రియాక్ట్ అవుతుంది ఈ పిల్ల, ఏదో ఒక్కటి అచీవ్ చేస్తుంది అన్న ఒక బెస్ట్ కామెంట్ ఆ పిల్లకి ఇచ్చారు.
అదొక్కటి అయినది ఒక్కటి గొంత కొట్టించింది బుల్బుల్ పెట్ట.
సో అది ముగించుకొని జాయిన్ అయితే చేసేసి ఇంటికి వచ్చేసాం. చూద్దాం ఇక్కడ ఏందో జరుగుతుంది, అదేంటో మీరు వినేసేయండి.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టింది కాదు, ప్లాన్ చేంజ్ అయింది బుల్బుల్ పిట్ట.
ఉండే
అదాన్ని ఇంకా చేయండి. ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది, నాకే ఎందుకు ఇలా అవుతుంది తెలియట్లేదు. అక్షర్స్ల కట్టలు కొట్టుకొని వస్తా అంటారు, ఎప్పుడు ఏం పని లేదు.
ఏ ఇట్లయితే రీనా మేడం కొడుతుంది చూడు.
అని. సో ఏదో అనుకుంటే ఏదో జరిగిపోయింది ఫ్రెండ్స్. యాక్చువల్లీ క్యూటీకి టీసీ కలెక్షన్ కని వెళ్ళామా, బట్ వాళ్ళైతే ఇంకా టీసీ రెడీ చేయలేదని చెప్పేసి సో మండే అయితే విజిట్ చేయమని చెప్పారు. హోల్డ్లో ఉంది కదా మేడం ఇంకా, అందుకోసం సో తేలేదని చెప్పి, I mean T C ready చేయలేదని.
ನೋಡ ಬುಕ್ಸ್ ಕೊಡಲ್ಲ.
ఇంకా అలాగే పనిలో పని అని చెప్పేసి క్యూ Milky కోసం మిల్కీకి జాయిన్ చేయాలనుకుంటున్న స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి సో మిల్కీని జాయిన్ చేసేసి, అలాగే మా లక్ ఏంటంటే బుక్స్ కూడా వచ్చేసారు.
Milky బుక్స్ బ్యాగ్ లో తుడితే తెలీజా.
సో ఇదిగో Milky కోసం బుక్లు. సో Milky బుక్స్ కలెక్షన్స్ ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. Milky ఇంకా ఓ ఏబిసిడీలు రాసేసి రాసేసి చదివేస్తుంది అనమాట. Milky joining open. ఎన్ని బుక్స్ ఇచ్చినారు చూపి అమ్మా, చూపి.
ఇట్లా ఇట్లా చూడండి కలర్ బుక్స్ అమ్మ మాస్క్
ఏమమ్మా అవన్నీ? ఓహో మాస్క్,
కలర్ బుక్స్ ఏమంటే
ఏదేదో మాస్క్, ఏబిసిడీలు, డైస్ డైస్ ఇచ్చినారు. Dice
Where dice
dice it's there. See, she had to play something.
from ఏంటి చాక్లెట్ అయిదా?
ఏ ఉండరు.
మిల్కమా ఏం చేస్తా ఉన్నామ్మా? బుక్కులు నొరికి తిప్ ఇట్లా ఫ్రెండ్స్ చదివేది. బుక్స్ ఎవరన్నా ఇట్లా బ్యాక్ సైడ్ నుంచి ఓపెన్ చేసే అంత ఐడియా మీకుందా?
అమ్మ పోమా, కలర్ బుక్స్ కావాలా?
ఏం పో అమ్మా, ఉంటాయి ఉండు,
ఇంకా ఇవి కలర్స్ కలర్స్
ఆగవే, చించొద్దు, కొడతారు. నిదానంగా ఓపెన్ చేయాల. లెస్ట్
ఇక the game game దానికి డైస్
డైస్ డైస్ డైస్ వేసి గేమ్ వేసేది. లిటరసీ లిటరసీ అప్లికేషన్ బుక్ ಒಂದು, కోర్స్ బుక్ ಒಂದು. నెక్స్ట్ ఇదేమి పానిక్ బుక్, ఇది ఏబిసిడి ಅಂತ
న్యూమరి
న్యూమరసీ కోర్స్ బుక్. Then ఇదేని ఇది numeracy application book.
numeracy
Syllabus ఎక్కువ అయిపోయిందంట.
general
cutie ఉన్న సిలబస్కి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ అయింది. Milky ఎల్కేజీ స్టార్ట్, ఎలకలో కేజీ ఎల్కేజీ, ఒక్కొక్క బుక్ రెండు రెండు varieties. Awareness
rhymes and stories, art and craft,
course, rhymes, stories. ఇదిగో మా నీ favourite drawing.
drawing book.
Drawing next level అంట Milky నువ్వు. మేడం ఒకే మాట అనేసా.
అది యూట్యూబ్లోనా?
వావ్,
She's favourite painting, craft, drawing కదా నాన్న, ఓకేనా? యాక్చువల్లీ ఈ పిల్ల వచ్చేసి Milky బెస్ట్ ఫ్రెండ్ కదా Milky, లిజియా ఇద్దరు ఒకే స్కూల్ అనమాట. మేమైతే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి అర్జెంటుగా బుక్స్ కలెక్షన్ చేసుకొచ్చాము, వాళ్ళు ఇంకా వెళ్ళలేదు. సో ఓకేనా అమ్మా, బుక్స్ వచ్చేసినాయా? ఇంకన్నీ తిప్పి తిప్పి పెట్టేసేది కాదు, ఊరికే స్కూల్కి పోయి నీట్గా రాసుకోనల్లా చదువుకోనల్లా.
ఇంకా
డాన్
అమ్మ ఈ don't worry, నేను నీట్గా చదువుకుంటా.
చదువుతావు, చూద్దాం. సో ఫ్రెండ్స్ మీరు కూడా సాక్ష్యం అనమాట, Milky నేను don't worry కాకూడదంట, సో నీట్గా క్లీన్గా చదువుకుంటా అంటుంది. ఏమవుతావు బాగా చదువుకొని?
ఇంజనీర్.
ఇంజనీర్. మొన్నటిదాకా డాక్టర్, ఈరోజు ఇంజనీర్, రేపు ఇంకేంటో. ఇవన్నీ వదిలేసి బెస్ట్ యాక్టర్ అయిపోతుందేమో అని నా ఫీలింగ్ ఫ్రెండ్స్.
మీకు ఇట్లా ఇట్లా
మీరేమంటారు? మీకు కూడా ఇన్నర్ ఫీలింగ్ అలానే ఉంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన స్కూల్ దగ్గరికి అయితే అక్కడ ఆల్మోస్ట్ క్యూటీ ఓల్డ్ టీచర్స్ అందరూ మా ఛానల్ సబ్స్క్రైబర్స్ అనమాట. సో వేరే లెవెల్లో చేస్తుంది మేడం Milky ఏదైనా మాట్లాడేటప్పుడు తన వాయిస్ ఓవరు. సో ఒక రేంజ్లో ఉంది ఆ పిల్ల, more than that of Cutie అని చెప్తున్నారు. చూద్దాం అక్కడ ఎలా తన బిహేవియర్ యాటిట్యూడ్ బెస్ట్గా ఇంప్రూవ్ చేసుకుని వస్తుందా ఏంటి అని.
కలర్ ఎక్కడ చేయాలో దీంట్లో. ఇది కలర్ వదిలేది నిజం.
టూ ఇయర్స్ అయితే అక్కడే ఉంటుంది అనమాట, అదే స్కూల్లోనే.
మిల్కీ ఇట్లాను.
So L K G and U K G after first స్టాండర్డ్కి let me decide. So ఇదనమాట. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి ట్వెల్వ్ ఓ క్లాక్ అయిపోతుంది. ఇంకొకసారి ఏమేం చేసామా అన్నదైతే చూసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం. You like this A B C Ds?
A చెప్పాలి A for apple అట్లా.
చెప్పే రూపి.
A for apple, B for
Where is the B?
B for bat ball.
Bat ball అంట, బీ ఫర్ బ్యాట్ బాలా? Then so ఇవన్నీ నేర్చుకునేస్తుందా మోరిషి మిల్కీకి వచ్చేస్తాయమ్మో. ఏదనుకున్నా రివర్స్ రివర్స్ రివర్స్. బాగా నెమ్మదిగా పొద్దున్న టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదు. ఇప్పుడు లంచ్ అయితే బాగా తినేసి వెళ్దాం అనుకున్నామా, టైం ట్వెల్వ్ ఓ క్లాక్, అస్సలు ఆకలి అవ్వట్లేదు. సో లంచ్ టైంకి మళ్ళీ లంచ్కి వచ్చేద్దామని చెప్పేసి ఇప్పుడైతే ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోతున్నా. ఆఫీస్లో వీళ్ళ గోల భరించలేక ఇంటికైతే తీసుకొచ్చేసేసాను. టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. సో ఇంక ఇక్కడే అక్కడ ఏం చేశారంటే ఇంట్లో తినమన్నప్పుడు తినరు, బాక్స్ తీసుకోవాలని అడిగినప్పుడు తినరు, తీసుకోమని కూడా చెప్పరు. అక్కడికి వచ్చాక మా కొలీగ్స్ బాక్సెస్ అంతా ఖాళీ చేసినారు. వీళ్ళకి నచ్చిన మష్రూమ్ రైసు, ఇంకేంది హేమ మేడంది ఏదో గింజల చారంట.
ఈరోజు ఫ్రైడే ఇంట్లో స్పెషల్ ఏంటంటే chapati, rice and chips papad, పప్పు, రసం, పెరుగు, మంచినీళ్ళు. ఇప్పుడు బాగా తినేద్దాం.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన లాగ్ అనమాట. మిల్కీని అయితే స్కూల్ జాయిన్ చేసేసాను. ఇన్ని బుక్స్ ఎల్కేజీకి ఇచ్చారా అనిపించింది. మీ కిడ్స్ కూడా ఎన్ని బుక్స్ ఉన్నాయా? అలాగే మా లాగ్ ఎలా ఉందో కామెంట్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయడం అస్సలు మిస్ కావద్దండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye.